స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉరేస్తున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మనం ఈ రెండిట్లో మనం చూసాము, వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విలేకరన్న ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి ఏంటని చెప్పి మీ స్టాండ్ ఏంటని వారి మాటల్లో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఆ విలేకరిని నీ చెవులో చెప్పాలా, మీ ఇంటికి వచ్చి చెప్పాలా, ఇంట్లో కూర్చొని వీళ్ళు తిని పడుకుంటే సరిపోద్దా అని కార్మికుల్ని ఎంత చిన్న చూపు చేసి కార్మికుల్ని ఏ విధంగా అవమానించారు. అలాగే ఆ ప్రశ్న అడిగినటువంటి విలేకరిని బెదరగొడుతూ అతన్ని ఒక రకంగా అసలు ఈ ప్రశ్న అడగడం ఏంటి అన్నట్టుగా, నా ఇష్టం అన్నట్టుగా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి మాట్లాడారో మనకు అర్థమవుతా ఉంది. అంటే దీన్ని బట్టే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఓట్ల కోసమేమో ఎంతవరకైనా పోరాడతాము, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు ప్రజలతో, దీన్ని ప్రైవేటీకరణకు వ్యతిరేకమని మాట్లాడాడు. ఇప్పుడు వచ్చేసి మరొక వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పేసి మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషనే తన అభిప్రాయంగా ఒక థియరీని తీసుకొచ్చి దాన్ని ఈ విధంగా ఈ విధంగా మాట్లాడుతూ ఇవే ఆయుధాలు కేంద్రానికి అందిస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఉరేస్తూ మరి ఆ ఉరితాడిని ఆయుధంగా ఆ కేంద్ర వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తూ ఇక మీరు లాగండి చచ్చిపోద్ది ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పకనే చెప్తా ఉన్నాడు. అదే ఈ వైట్ ఎలిఫెంట్ థియరీగా మనకు అర్థమవుతా ఉంది. మీరు చూసినట్టయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ గారికి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాసి ఈ లేఖలో స్పష్టంగా వారు ఏమన్నారంటే, ప్రైవేటుకు వద్దు, విశాఖ ఉక్కుపై ప్రధాని మోదీకి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లేఖ. రాష్ట్రానికే అది ఆభరణం, దాన్ని కాపాడుకుంటాం. సంస్థ పునరుద్ధరణకు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. కేంద్రంతో కలిసి పనిచేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీర్ఘకాలం పోరాడి సాధించుకున్న ప్లాంటు ఇది. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు సంస్థ లాభాల్లోనే ఉంది. సొంత గన్ను లేకపోవడం, వ్యయం పెరగడంతో లాభాలు తగ్గాయి. పెట్టుబడులు ఉపసంహరణ కన్నా అండగా ఉండి చేయూతనివ్వండి. ప్లాంట్ తప్పకుండా లాభాల బాట పడుతుంది. సొంత గనులు కేటాయిస్తే ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. రుణాలను ఈక్విటీలుగా మారిస్తే వడ్డీ భారం ఉండదు అని చెప్పి ఇలాంటి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రధానమంత్రి మోడీ గారికి ఈ లేఖ రాసి, ఇంకా మేము మేము ఏదన్నా కొన్ని అంశాల్లో సపోర్ట్గా ఉన్నాము.
అయినప్పటికీ కూడా ఈరోజు మీరు పొత్తులో ఉండి పొత్తులో ఉండి కూడా ఈరోజు మీరు కేంద్రానికి ఏం సంకేతాలు పంపిస్తున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఈరోజు చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక దమ్మున్న నాయకుడు, ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు, ఆంధ్రుల హక్కు ఆంధ్రుల ఊపిరిగా ఉన్నటువంటి ఈ విశాఖ హుక్కుని కాపాడుకుందాం, ఈ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ ని కాపాడుకుందామని అన్ని విధాలుగా ప్రయత్నం చేసి పలుసార్లు దీని గురించి ఫాలో అప్ చేస్తానే ఉన్నారు. అలాగే అంతేకాదు, ఈ లేఖనే కాదు, ప్రధాని మోడీ గారు వచ్చినప్పుడు విశాఖలో జరిగినటువంటి ఒక సభలో కూడా ఈ ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ ప్రైవేటీకరించొద్దని, ఆ విషయంలో తన తన యొక్క రిక్వెస్ట్ ని సానుకూలంగా స్పందించాలని కోరారు. అలాగే తమకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సభలో కావచ్చు, అలాగే లెటర్లో కావచ్చు, పలుసార్లు ఫాలోఅప్ చేయడంలో కావచ్చు, నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ కి న్యాయం చేయాలి, అక్కడున్నటువంటి కార్మికులకు న్యాయం చేయాలి, మీరల్లా చేయాల్సిందల్లా ఒక ఒక సొంత క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్ మాకు ఇవ్వండి, సొంత మైన్ ఇవ్వండి, దానివల్ల ఇది బాగుపడుతుందని చెప్పి కూడా రాసినటువంటి పరిస్థితులు మనం చూసాము. ఇది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క ప్రాజెక్ట్ పట్ల, అక్కడ ఉన్నటువంటి కార్మికుల పట్ల, సమస్యల పట్ల దాన్ని ఎట్టికేలకు కూడా చక్కగా ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ నడిపించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఇచ్చినట్టు చేసినటువంటి ప్రయత్నాలు. మరి ఈ రోజున చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో మనకు అర్థమవుతోంది. ఇందాక చెప్పినట్టుగా ప్రతి దాంట్లో కూడా ప్రైవేటైజేషన్ అనేది చూస్తారు. అసలు ప్రభుత్వం అంటే ఏంటండి? ఏ ప్రభుత్వం అయినా ఆ యొక్క ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, రైతులు రైతులకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అవన్నీ ప్రజలకు నచ్చినట్టుగా ప్రజలకు కావాల్సిన విధంగా అందించేటువంటి అడ్మినిస్ట్రేషన్నే ఆ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత. అది ఎవరైనా ముఖ్యమంత్రి ఉండని. మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసినట్టయితే విద్యారంగం చూసాము. ఈరోజు ఏమవుతుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని చెప్పి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ప్రొవైడ్ చేసి గోరు ముద్ద అని తీసుకొచ్చి ఒక చక్కటి అంబియన్స్ క్రియేట్ చేసి పిల్లలకి ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేసి చక్కటి స్టాండర్డ్స్ని పెంచి చక్కగా స్కూల్లో స్కూల్లో చదువుల గురించి అమ్మఒడి లాంటివి తీసుకొచ్చి పథకాలు తీసుకొచ్చి ఈరోజు స్కూల్ వ్యవస్థని విద్యా వ్యవస్థని స్ట్రెంగ్తెన్ చేసి ముందుకు వెళ్తే, మరి ఈ విద్యను నీరుగాస్తూ ఎంతసేపు కూడా ఈ రోజున ప్రభుత్వ బళ్ళని పక్కన పెట్టి ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూళ్ళు వాటిని పోషించేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. అలాగే వైద్యం విషయం చూద్దాము. ఈరోజు వైద్యం విషయానికి వస్తే ఈ రోజు చదువుకుంటూ వచ్చాను ఇక్కడ పేపర్లో, నెల్లూరులో ఒక ఇన్సిడెంట్, ఆ హాస్పిటల్కి వెళ్తే డ్యూటీ డాక్టర్ లేరంట. ఆ వెంటనే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే వన్ జీరో ఎయిట్ కూడా ఒకటి వస్తుందన్నారు, ఒకటి రాదని చెప్పారు, అది కూడా రాలేదు. వాళ్ళు ఏదో ప్రైవేట్ వెహికల్లో బయలుదేరేసరికి ఒక వ్యక్తి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నట్టున్నాడు, ఆయన మార్బైన వెంకటరామయ్య అనే అతను అని చనిపోయాడు.
వైద్యం విషయంలో కూడా ఇంతే నిర్లక్ష్యము. ఇక ఏంటంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషను, ఏదైనా కూడా ప్రైవేటైజేషన్ అంటే ప్రభుత్వ ఆస్తిగా ఉన్నటువంటి అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేట్ ప్రైవేట్ వ్యవస్థను పోషించాలి, సొమ్ము చేసుకోవాలనేటువంటి ఉద్దేశంలో. ఇక ప్రాజెక్టుల విషయానికి వస్తే చూస్తా ఉన్నాం, ఈ విశాఖ స్టీల్ ప్లాంటే, దీన్ని ప్రైవేట్ పరం చేయాలి, ప్రైవేటైజేషన్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ భారం అవుతుందని చెప్పి ఈ కథలన్నీ చెప్పుకుంటూ మరి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక కొత్త ప్రాజెక్టులు ఏమన్నా తేవాలన్నా కూడా మనకి మరి మాట్లాడుతూ ఉన్నారు, ఒక పదమూడు లక్షల కోట్లు అని అంటున్నారు, అరవై వేలు ఉద్యోగాలు వస్తాయి రాబోతున్నాయి అంటారు, కానీ అవి ఎప్పుడు వస్తున్నాయి, వచ్చాయా, ఎన్ని వచ్చాయి, ఏం చేస్తున్నారు, వాటి మీద క్లారిటీ ఉండదు. రాబోతున్నాయి, వస్తున్నాయి అని చెప్పి దాని మీద ప్రొజెక్షన్స్, ఎలివేషన్స్ తప్పితే వాస్తవానికి ఎంత కమెంట్స్ అవుతుంది ఏందనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు. ఇక రైతన్నల కష్టాలు అయితే వర్ణాతీతం. రైతు భరోసా కేంద్రాలు పనిచేయవు, రైతుకు పెట్టుబడి సాయం ఉండదు. అలాగే రైతుకు సంబంధించి యూరియా గురించి కావచ్చు, ఎరువుల గురించి కావచ్చు, ఆ కొరత గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక రైతన్న సంతోషానికే దూరం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. అదే మన జగనన్న హయాంలో రైతన్న చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈరోజు రైతులకు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏర్పడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ గాలికి వదిలేసి ప్రభుత్వంగా తాము చేయాల్సినటువంటి బాధ్యతని, ఆ బాధ్యతగా ఆ ముఖ్యమంత్రిగా ఆలోచించినటువంటి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టి అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అని చెప్పి తన నమ్ముకున్నటువంటి ఫార్ములా, తను నమ్ముకున్నటువంటి ఫిలాసఫీయే ధ్యేయంగా తన నైజాంనే కంటిన్యూ చేస్తూ మరి ముందుకు వెళుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాము మేము, ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది దాంట్లో భాగంగా సంస్థను ముక్కలు చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. మరి ప్లాంట్లో ఇప్పటికే ముప్పై రెండు విభాగాలు కూడా ప్రైవేట్ పరం చేశారు. సంస్థలో కొత్త ఉద్యోగాల భర్తీ లేదు. స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన ఎనిమిది వేల మంది వాళ్ళకు కూడా ఉద్యోగాల కోసం గత నలభై ఏళ్లుగా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరోవైపు స్టీల్ ప్లాంట్ కార్మికుల యాజమాన్యం జీతాలు కూడా బకాయి పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి టీడీపీ కూటమి వైఖరితో ప్రత్యక్షంగా దాదాపు ఇరవై వేల మంది రెగ్యులరు కాంట్రాక్ట్ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుండగా పరోక్షంగా లక్షలాది మందిపై ఈ ప్రభావం చూపుతుంది. కేంద్రంతో కుమ్మక్కై ఆంధ్ర హక్కు అయినటువంటి విశాఖ ఉక్కును కళ్ళెదుటే ఉరితీస్తున్నారు. ఇప్పటికే.